అభిషేక్ మను సింఘ్వి తెలంగాణ వ్యతిరేకి అంటూ కొందరు బీఆర్ఎస్ నేతలు విమర్శలు చేయటం మానుకోవాలన్నారు పీసీసీ ఉపాధ్యక్షుడు Niranjan. తెలంగాణ బిల్లు సమయంలో అభిషేక్ సింఘ్వి అనుకూలంగా వ్యవహరించారని తెలిపారు. బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ వ్యతిరేకులకు మంత్రి పదవులు ఇచ్చారని మండిపడ్డారు. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తే KTR ఓర్వలేకపోతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళలు బ్రేక్ డాన్సులు చేయటానికి బస్సులు ఇవ్వటం అంటూ అనుచిత వ్యాఖ్యలు చేయటం సరికాదన్నారు. KTR తక్షణమే మహిళలకు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు Niranjan.
రాజ్యసభ ఉప ఎన్నికల్లో Congress పార్టీ అభ్యర్థిగా ప్రఖ్యాత సుప్రీంకోర్టు న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి అభ్యర్థిత్వాన్ని Congress పార్టీ అధినాయకత్వం ప్రకటించింది. ఒక న్యాయ కోవిదుడు, చట్టసభల్లో ఉండదగిన వాడు, బిల్లుల తయారీలో చట్టసభల్లో బిల్లుల్లో చర్చల చర్చల్లో బిల్లుపై కూలంకషంగా న్యాయపరంగా సూచనలు ఇచ్చే సమర్థుడు, దేశంలోని వివిధ కోర్టుల్లో వాదనలు చేసినా కానీ ఆయన న్యాయ పటిమ ఎటువంటిదో మనకందరికీ తెలుస్తుందన్న విషయాన్ని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. బీఆర్ఎస్కు చెందినటువంటి కొందరు నాయకులు అవాకులు చవాకులు పేలటం అది తగదనే మాట వాళ్ళకు మనవి చేస్తూ ఉన్నాను. లోక్సభ రాజ్యసభ సభ్యులను కూడా పిలుచుకొనేసి రాలే తెలంగాణ గురించి అనేది సూచనలు వస్తున్నాయి, హైదరాబాద్ ఉమ్మడి రాష్ట్రం గురించి సూచనలు వస్తున్నాయి, మీ అభిప్రాయం ఏంటనే మాట ఆయన అడగటం జరిగింది. బస్సుల సంఖ్యను పెంచమని చెప్తే సరే, అది సబబుగానే ఉంటుంది. కానీ మీరు ఒక్కొక్కరికి ఒక్కొక్క బస్సు వేయండి, ఉల్లిపాయలు వేసుకోవటానికి కూడా ఒక బస్సు వేయండి, తీర్థయాత్రలు వే వేయటానికి పోవటానికి ఒక బస్సు వేయండి, మహిళలు బ్రేక్ డ్యాన్సులు చేయడానికి బస్సు ఇవ్వండి అని అనడంలో ఆయన ఉద్దేశం ఏమిటంటే అనేది నేను ప్రశ్నిస్తూ ఉన్నా. ఆయన తల తిరిగి మాట్లాడుతున్నాడా, కళ్ళు నెత్తికెక్కి మాట్లాడుతున్నా? మహిళలు అంటే ఈ విధంగా గౌరవం లేకుండా మాట్లాడటం తగదు అని Congress పార్టీ తరపున KTR ను హెచ్చరిస్తున్నామన్న మాట కూడా మనం మనవి చేస్తూ ఉన్నాను. తెలంగాణ మహిళలకు బహిరంగంగా క్షమాపణలు చెప్పు, లేకుంటే తెలంగాణ మహిళలు మీరు ఎక్కడ వెళ్ళినా కానీ చీపురు కట్టలతో స్వాగతం చెప్పాల్సినటువంటి పరిస్థితి.